మహోన్నతుని రెక్కలు చాటున్నప్పుడు మిగతా వారిని ఆశ్రయించడానికి వీలు ఉండొద్దు. ఎందుకంటే తొంభై ఒకటో కీర్తన తొమ్మిది వచనం చదువుకుందామా? ఈ సంవత్సరం ఏమవుతుందో, ఏం రిపోర్ట్స్ వస్తాయో, ఏం డిసీజులు వస్తాయో, ఏం రోగాలు వస్తాయో, ఏం డయాగ్నోస్లు వస్తాయో, బ్లడ్ టెస్ట్ అంటేనే భయం, లేదా రిపోర్ట్స్ అంటేనే భయం, లేదా యాన్యువల్ ఫిట్నెస్ అంటేనే భయం. ఏమంటే ఏం అర్థం కావట్లేదు, మా ఇంట్లో ఇన్ని రకాల రోగాలతో చచ్చిపోతున్నాం, నాలుగు తరాల నుంచి ఇన్ని ఓ పుట్టలు పుట్టలు రోగాలు వచ్చాయి, ఇప్పుడు వెళ్ళి టెస్ట్ చేసుకోవాలంటే మాకు సిమ్టమ్స్ భయపడతా ఉన్నాం. ఎన్ని భయాల మధ్యలో పీడించబడి వచ్చి కూర్చొని ఉంటే శుభవార్త నీకు చెప్పాలని ఆశపడుతున్నా. సర్వోన్నతుడైన దేవుణ్ణి నివాస స్థలంగా చేసుకున్నావా? నేను అడుగుతున్నా ఈరోజు, if you make El Elyon your habitation, if you make El Elyon God your refuge, if you can truly say Lord you are my everything, నీవే నా ఆశ్రయం ప్రభా, నన్ను కాపాడేది నువ్వు తప్ప నాకు ఎవరున్నారయ్యా, అయ్యా నువ్వు తప్ప నాకు ఎవ్వరు లేరని ఎప్పుడైతే నువ్వు ఆయనను తప్ప ఇంకెవ్వరిని ఆశ్రయించకుండా, if you truly give the true place of regard unto the God of El Elyon, ఏం జరుగుతుందో తెలుసా? ఈరోజు కుటుంబాలకు రక్ష ఉండాలి, కుటుంబాలకి భద్రత ఉండాలి. నీ శరీరానికి, నీ బిడ్డలకి, నీ వ్యాపారాలకి, నీ యొక్క కుటుంబానికి, నీ కార్లకి, నీ వెళ్తున్న ప్రాంతాలకి, నీ బిజినెస్ డీల్స్కి చుట్టూ భద్రత వలయము కావాలంటే నీకు అపాయమేమీ రాదు. ఏ తెగులును నీ గుడారమును సమీప ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.